మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. జై లక్ష్మీ దేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. ఓం వనదుర్గా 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 జై కొండదేవతాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ నెల వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశి ఫలితాలలో అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం. ఈ మాసమున ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పెద్ద పెద్ద పనులు అనుకున్నా కూడా ఆ పనులు చేతికాడికి వస్తుంటాయి, నోటికి అందుకోకుండా పోతుంటాయి. మరి మీకు కుటుంబంలో మనశ్శాంతత అనేది లేదు. ఎంత కష్టపడ్డా కూడా అంత అభివృద్ధి అనేది కనబడతలేదు. మరి ఈ మాసమున మీకు ఒక పెద్ద సవాల్గా ఉంటుంది. ఈ నెలలో డబ్బు విశేషాలలో కొంత జాగ్రత్త పడాలి. పై అధికారుల నుండి ఒత్తిడిలు ఎక్కువగా కనబడతాయి. ఈ పై అధికారుల నుండి ఈ ఒత్తిడి ప్రభావం వలన మీరు పనులలో కొన్ని ఆటంకాలు కొన్ని రాబోతున్నాయి. కష్టాల నుంచి కొంత ఇబ్బంది పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ఈ కష్టాలు బయటపడే మార్గాలు కూడా అతి దగ్గరలోనే వచ్చేసినాయి, అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. విదేశాల ప్రయాణము, విదేశాల ప్రయాణాలలో చాలా వరకు అద్భుతంగా కనబడుతుంది. మరి ఆరోగ్యంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. బయటకి తినాల్సిన భోజనంలో చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీకు ఇంటి భోజనమే చాలా వరకు మంచిది. బయట భోజనం తినొద్దండి, ఇంటి భోజనాన్ని అనేది మీరు భోజనం చేయండి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఈ నరఘోష వల్ల, నరదిష్టి ప్రభావం వల్ల, ఈ శత్రువులు భయం వల్ల చేతికాడికొచ్చిన పనులు కొన్ని చేజారిపోతుంటాయి. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలలో చేతికాడికొచ్చిన పనులు చేజారిపోతుంటాయి. మరి ఈ వృషభ రాశి వాళ్ళకి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి పోరాటం చేసుకుంటూ ఎంతో డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుంటారు. కానీ ఏది చేసినా కూడా ఏదో ఒక డిస్టర్మెంటు, సమస్య, లేనిపోయిన సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఇలాంటి కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి పూజలు పునస్కారాలు ఎన్నెన్నో చేయించుకుంటుంటారు. కానీ ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మీకు ఫలించుకోకుండా పోతుంటుంది. ఎందువల్ల? ఈ నరఘోష వల్ల, ఏరే వాళ్ళు మీ మీద మీ కుటుంబానికి చేసిన ఒక ప్రయోగం వలన, ఆ ప్రయోగం వల్ల మీరు ఏ చేసినా కూడా ముందుకు పోకోకుండా వెనక్కి పోకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. 7 వారాలు పూజాబలం చేయండి. ప్రేమ సమస్యల్లో మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఒకరి మాట ఒకరి మాట అనుకూలంగా లేకోకుండా కొంత ఇబ్బంది పడే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. ఆ అవకాశాన్ని బట్టి జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే పెద్ద పెద్ద స్థాయిగా రావాల్సిన యోగం కూడా ఉంది. మరి ఈ మాసంలో 20వ తారీఖు నుంచి మంచి రోజులు వస్తున్నాయి. మంచి జరిగే అదృష్ట యోగ గడియలు, మంచి జరగాల్సిన టయాలు మీకు ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఏ కార్యక్రమైనా ఏ పనికైనా సరే తొందరపడిపోవద్దండి. తొందరపాటు వలన లేనిపోయిన సమస్యలు మీకు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి ఏకాగ్రత చాలా అవసరం. ఈ విద్యార్థులకి ఏకాగ్రత లేకోకుండా ఉంటే కొంత లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే అనుకోకుండా లక్ష్మి అనేది మీకు మీరు ఊహించుకోకుండా అకస్మాత్తుగా వచ్చే అదృష్ట ప్రాప్తి అనేది కనబడుతుంది. ధన ప్రాప్తి యోగం అనేది ఉంది. అంటే మీరు ఊహించరు, ఈ టైంలో వస్తుంది, ఈ రోజు వస్తుంది, ఈ రోజు రాదు అనేది ఊహించరు. అది అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అంటారు. అలాంటిది మీ యోగాన్ని బట్టి మీకు తప్పకుండా జయప్రదమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. 7 వారాల పాటు శనివారం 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 శనివారము ఇంట్లో పటం పెట్టుకొని పిండితో దీపాలు తయారు చేసుకొని ఆ పిండితో తయారు చేసి 3 రకాల నూనె తెచ్చి ఆ పమిద అంటే పమిదల్ని నూనెతో కాకోకుండా మన మేనుగా పిండితో తయారు చేయాలి. ఫస్ట్ పిండితో తయారు చేసి ప్రమిదను మాత్రం తయారు చేయాలి. 7 ప్రమిదలు తయారు చేయాలి. 7 ప్రమిదలు తయారు చేసి దానికి 3 నామాలు పెట్టేసి దాంట్లో కొంచెం రౌండ్గా తిప్పేసి దాంట్లో కొంచెం నూనె పోసి జ్యోతి వెలిగించాలి. అట్లా 7 ఇంట్లో చేయాలి.
7 శనివారాల పాటు మీరు చేసినట్టుగైతే అష్టదరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఎన్నో రోజుల నుంచి వాళ్ళ పడే కష్టాలు, వాళ్ళ పడే బాధలు, వాళ్ళకి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కళ్యాణంలో కానీ, భార్యాభర్తల మధ్యలో కొంచెం చికాకులు కానీ, మరి సంతాన విశేషాల్లో కానీ వాళ్ళ పడే బాధల సమస్యలు అనేది తొలగిపోతాయి. వాళ్ళకి ఒక మంచి రోజు అనేది ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యల్లో పడే వాళ్ళందరికీ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి జాతకం ఎలా ఉందా అనేది చూసి, అమ్మవారు వాక్ శుద్ధి అనేది మీ పేరు బలంలో చూసి చెప్పగలుగుతాం. మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినట్టుగైతే, గోవిందనామాలు మీరు చదువుకున్నట్టుగైతే మీ మీద కష్టాలు అనేది తొలగిపోతాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.